ఒక శక్తివంతమైన దేవుడు, ఆయన వాహనం ఒక చిన్న ఎలుక. వినడానికి కొంచెం వింతగా ఉంది కదూ? అవును, ఈ అసాధారణమైన బంధం వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. ఈరోజు మనం ఆ కథేంటో తెలుసుకుందాం. వినాయకుడు మరియు మూషికం యొక్క కథ ఇది.
ఒక్కసారి ఆలోచించండి. మిగతా దేవతలకు సింహాలు, గరుడపక్షులు లాంటి శక్తివంతమైన వాహనాలున్నాయి. మరి విఘ్నాలను తొలగించే వినాయకుడికి అంత చిన్న ఎలుక వాహనంగా ఎలా మారింది? ఈ ప్రశ్నకు సమాధానం అదొక పెద్ద కథ. అహంకారం నుండి వినయానికి మారిన ఒక అద్భుతమైన ప్రయాణం. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం.
అయితే మన కథ మొదలయ్యేది ఒక ఎలుకతో కాదు, స్వర్గలోకంలో ఉండే ఒక గంధర్వుడితో. తన సంగీతంతో దేవతలను సైతం మంత్రముగ్ధుల్ని చేసేంత టాలెంట్ ఉందతనికి. అతని పేరే క్రౌంచుడు. అతని ప్రతిభ ఎంత గొప్పదో అతని అహంకారం కూడా అంతే. ఇంకా చెప్పాలంటే అంతకంటే ఎక్కువ అన్నమాట.
అంటే అతనికి తన మ్యూజిక్ టాలెంట్ మీద పిచ్చి గర్వం ఉండేది. నన్ను మించినవాడు లేడని ఫీలయ్యేవాడు. కాని చూడండి, ఆ గర్వమే అతన్ని ఎక్కడికి తీసుకెళ్లిందో, చివరికి అతని పతనానికే కారణమైంది.
ఒకసారి ఇంద్రుడి సభలో దేవతలు, మహర్షులు అందరూ సమావేశమయ్యారు. సభ ప్రశాంతంగా జరుగుతోంది. కాని క్రౌంచుడు మాత్రం చాలా అహంకారంతో హడావిడిగా సభలోకొచ్చాడు. అంత హడావిడిలో, ఆ అహంకారంలో అతనొక పెద్ద తప్పు చేశాడు. తపస్సులో ఉన్న వామదేవ మహర్షి కాలుని తొక్కేశాడు.
తప్పు చేసి క్షమించమని అడగాల్సింది పోయి ఆ మహర్షిని అగౌరవపరిచాడు. ఆ ఒక్క క్షణం, ఆ ఒక్క చిన్న పొరపాటు అతని జీవితాన్నే తలక్రిందులు చేసింది. ఆ అహంకారం చివరికి దేనికి దారితీసిందో చూద్దాం.
అంతే, వామదేవుడికి కోపం కట్టలు తెంచుకుంది. ఆయన తపోశక్తితో శపించాడు. నీ అహంకారం వల్ల నీ అందమైన రూపాన్ని, నీ సంగీత ప్రతిభను కోల్పోయి అందరూ అసహ్యించుకునే ఒక భారీ విధ్వంసకరమైన ఎలుకగా భూలోకంలో పడుండు అని.
మహర్షి నోటి వెంట శాపం వచ్చిందో లేదో క్షణం కూడా పట్టలేదు. ఆ అందమైన గంధర్వుడు ఒక చిన్న కొండంత పెద్ద భయంకరమైన ఎలుకగా మారిపోయాడు. ఎక్కడ ఆ మధురమైన సంగీతం, ఎక్కడ ఈ భయంకరమైన అరుపులు?
ఇక చూడాలి ఆ మూషికం చేసిన విధ్వంసం. అడవుల్ని నాశనం చేసింది, రైతులు కష్టపడి పండించిన పంటల్ని తినేసింది, ఊళ్లమీద పడి ప్రజల్ని భయపెట్టింది. భూలోకం మొత్తం అల్లకల్లోలమైపోయింది. కాని ప్రతి కథలోలాగే ఇక్కడ కూడా విలనిజంకి ఒక ఎండ్ కార్డ్ పడుతుంది. ఆ మూషికం చేసిన విధ్వంసం దాన్ని నేరుగా పరాశర మహర్షి ఆశ్రమానికి తీసుకెళ్ళింది. మరి అక్కడున్నది ఎవరు? సాక్షాత్తు విఘ్న వినాయకుడు.
దాని అహంకారం ఎంతలా పెరిగిపోయిందంటే ఆ పవిత్రమైన ఆశ్రమంలోకి దూరి అక్కడున్న వాటన్నిటినీ నాశనం చేయడం మొదలుపెట్టింది. ఇది కేవలం విధ్వంసం కాదు, ఇది ఏకంగా ధర్మానికే ఒక సవాలనమాట.
ఇదంతా చూస్తున్న వినాయకుడు చిన్నగా నవ్వాడు. తన దివ్యాయుధం పాశాన్ని చేతిలోకి తీసుకున్నాడు. అంతే, ఒక్క క్షణంలో ఆ పాశం వెళ్ళి ఆ భారీ మూషికం మెడకు చుట్టుకుంది. ఎంత పెద్దదైనా, ఎంత బలమైనదైనా ఆ పాశం దాన్ని తేలికగా లాక్కొచ్చి వినాయకుడి పాదాల దగ్గర పడేసింది.
ఇక్కడ మనం ఒకటి గమనించాలి. వినాయకుడుద్దేశ్యం దాన్ని చంపటం కాదు, శిక్షించటం కాదు, మార్చడం. ఇది విధ్వంసానికి కరుణకు మధ్య జరిగిన ఒక అద్భుతమైన ఘట్టం.
వినాయకుడు ముందు నిలబడగానే ఆ మూషికానికి అర్థమైపోయింది. తన బలం, తన గర్వం ఆ దైవశక్తి ముందు ఎంత చిన్నదో తెలిసివచ్చింది. భయంతో, పశ్చాత్తాపంతో వణికిపోయింది. అప్పటివరకున్న అహంకారం మొత్తం కరిగిపోయింది. దాని స్థానంలో వినయం వచ్చింది. వెంటనే వినాయకుడి పాదాలమీద పడి కన్నీళ్లతో వేడుకుంది. ప్రభూ, నన్ను క్షమించు, నీకు సేవ చేసుకునే అవకాశమివ్వు అని. ఇది కేవలం లొంగిపోవడం కాదు, ఒక కొత్త జీవితానికి ఇది ఆరంభం. దాని పశ్చాత్తాపాన్ని చూసి వినాయకుడు కరుణించాడు. నీలో ఉన్న ఆ విధ్వంసక శక్తిని ఇప్పుడు నా సేవ కోసం వాడు. ఇక నుంచి నువ్వు ఒక చిన్న ఎలుకగా మారి నా వాహనంగా ఉండు అని చెప్పాడు. చూడండి, శిక్షకు బదులుగా ఒక గౌరవాన్ని ఇచ్చాడు.
చూడండి ఈ మార్పుని, ఎంత అద్భుతంగా ఉందో. నిన్నటిదాకా అందర్నీ భయపెట్టిన ఒక రాక్షస రూపం ఇవాళ దేవుడికి సేవ చేసే ఒక భక్తుడిగా మారింది. అహంకారం అణిగిపోతే ఏం జరుగుతుందో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఉంటుందా? అంతా బానే ఉంది, కానీ ఇక్కడ ఇంకో ప్రశ్న వస్తుంది. అంత పెద్ద వినాయకుడిని ఈ చిన్న ఎలుక ఎలా మోస్తుంది? ఇది ఎలా సాధ్యం?
అదే సందేహం మూషికానికి కూడా వచ్చింది. చాలా వినయంగా అడిగింది, స్వామీ, నేను చాలా చిన్నదాన్ని, మీ బరువును నేను ఎలా మోయగలను అని.
దానికి వినాయకుడు ప్రేమగా నవ్వాడు. అంతే. తన దివ్యశక్తితో తన శరీరాన్ని ఒక పువ్వు కంటే తేలికగా మార్చుకున్నాడు. అంతే, ఆ చిన్న ఎలుక ఇప్పుడు ఆయన్ని చాలా తేలికగా మోయగలదు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? అసలైన బంధమనేది బలం మీద కాదు, ప్రేమ, కరుణ లాంటి వాటి మీద ఆధారపడి ఉంటుందని. సో ఈ మొత్తం కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా సింపుల్. 1, అహంకారం ఎప్పటికైనా మనల్ని కింద పడేస్తుంది. 2, మనలో ఉన్న చెడు శక్తిని కూడా మంచి పనులకు వాడుకోవచ్చు. 3, వినయంతో సేవ చేస్తే మనకంటూ ఒక కొత్త ఉద్దేశ్యం దొరుకుతుంది. ఫైనల్గా, అసలైన బలం విధ్వంసంలో కాదు, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడంలో ఉంటుంది.
చివరగా ఒక్క విషయం ఆలోచిద్దాం. మనందరిలోనూ ఎక్కడో ఒకచోట ఆ క్రౌంచుడు ఉంటాడు. మన టాలెంట్ మీద, మన సక్సెస్ మీద మనకు గర్వం ఉంటుంది. మరి ఆ అహంకారాన్ని మనం అదుపులో పెట్టుకుని మన శక్తిని మంచి కోసం, సేవ కోసం ఎలా ఉపయోగించగలం? ఆలోచించాల్సిన విషయమే కదా.